అందరికీ నమస్కారం అండి. 2025 ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎలాంటి రంగు చీర కట్టుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజు శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజున మర్చిపోకుండా స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీరుస్తారు. మీరు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. మీరు కుబేరులుగా మారుతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వల్ల శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకి ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఏ రంగు చీర అంటే ఆ రంగు చీర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించకపోవడానికి గల కారణం తెలిపే ఒక కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంపంగి పువ్వు అనేది శివ పూజకి పనికిరాదని మన పెద్దలు చెప్తున్నారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకి ఎందుకు పనికిరాదని తెలిపే ఒక పురాణ కథ కూడా ఒకటి ఉంది. దక్షిణ దేశంలో గోకర్ణము అనే ఒక క్షేత్రం ఉంది. దానిని భూకైలాసం అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణం వెళ్తూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారద దగ్గరికి వెళ్ళి ఇక్కడేం చేస్తూ ఉన్నావని అడిగాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడ ఎందుకు వచ్చాడు? ఎక్కడికి వెళుతున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తన గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పమని బ్రాహ్మణుడైతే ఆ సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత ఆ సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పూలతో స్వామిని పూజింపబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి ఈ పూలతో స్వామిని ఎవరు అర్పించారని అడిగాడు. నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించినారు. సంపంగి పూలతో శివుణ్ణి పూజించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు ఇతన్ని దాసునైనాడు. దానితో కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్చించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడని చెప్పాడు. కాబట్టి నారదుడు మహాబలేశ్వరుడితో, ఓ దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుని నువ్వు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడని అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయసురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభువు శంకర పాహిమాం పాహిమాం అంది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు, నీకు వచ్చిన ఆపద ఏమిటి అని అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఉన్నాడు. ఒక కాలు పోయి అవిటివాడిగా అయిపోయాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్థించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకుని ఆవును కూడా భాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలు పోక మహాబలేశ్వరుని శరణు వేడుతూ ఉన్నానని అంది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నావు? ఆ దుష్ట బ్రాహ్మణుని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతి ఏంటో చూడు అన్నాడు నారదుడికి. అప్పుడు నారదుడు శివుడి దగ్గర సెలవు తీసుకుని ఆ సంపంగి చెట్టుతో, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పూలు తీసుకుని వెళుతూ ఉన్నానని అడిగాడు. మళ్ళీ నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. ఇప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పూలంటే ఈశ్వరునికి చాలా ఇష్టం. కానీ నువ్వు ఈ విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పువ్వులు శివపూజకు ఇక నుంచి పనికిరావని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాయాసతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాలివేల పడి బ్రతిమలాడాడు. అప్పుడు నారదుడు, నువ్వు వీరాధుడు అని ఒక రాక్షసుడిగా పుట్టు. త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుందని అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలోకి వస్తే, ఉపవాసం, శివార్చన, జాగరణ శివరాత్రి రోజు ఆచరించవలసిన ప్రధాన విధులు. అభిషేక ప్రియుడు ఉపవాసం, జాగరణకు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచు కొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుచేత నిత్యం ఆయన్ను నీటితో అభిషేకిస్తే మంచిదని చెప్తూ ఉంటారు. ముక్కొంటి కంఠంలో కాలకోట విషయం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లని నీటితో అభిషేకం చేయడం వల్ల శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవడం, సాత్వికమైన ఆహారం తీసుకోవడం, ఒక పూట భోజనం చేయడం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటివి చేయకూడదు. శివరాత్రి మహాత్యం అంతా ఇంత కాదు, రాత్రి వేళలోనే ఉంటుంది కాబట్టి అందుకే భక్తజనులందరూ కూడా ఈ శివరాత్రి పూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివ నామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ కృపా కటాక్షాలను కూడా పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జాముకు కూడా పూజ చేయడం అంటే అభిషేకం చేసి మరుసటి రోజు కూడా సూర్యోదయమయ్యాక నిత్య కృత్యాలు తీర్చుకుని సంధ్యావందనం చేసి పుష్పాలన్నిటితో పూజించి భోజనం శివుడికి నివేదనం చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవారు మాతృవాత్సల్యం కలవారు. అంటే తల్లి తన బిడ్డని ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం, కూరలు వంటివి దేవునికి నివేదన చేసి తాను తినాలి. తినడానికి ముందు ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులు కూడా ఏదైనా ఆహార పదార్థాలు తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలమని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్న మహాశివలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించారు. లోకానికి పరమేశ్వరుడు తానే జగత్తునంతా కూడా దేదివ్యమానంగా చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉంది. అభిషేకాదులతో శివుని పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణతో గడపడంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసు కూడా శివార్పితం, శివునికి అంకితం చేయడానికి శివరాత్రి నాడు 14 లోకంలోని పుణ్యతీర్థాలు బిల్వదనంలో ఉంటాయని, ఆ రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వాన్నైనా సరే శివార్పణం చేసి తరించమని శాస్త్రం చెప్తుంది. కనీసం జన్మకి ఒక శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కట్టుకుని పూజ చేసిన దేవాలయానికి వెళ్ళిన పార్వతీ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండేటటువంటి చీరను కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. చీరనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకోండి. కేవలం ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. పసుపు మరియు గ్రీన్ ఈ రెండు దుస్తులు కలయికలో ఉండే దుస్తులు ధరించిన కూడా శివపార్వతులకి అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించడం శ్రేయస్కరమని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు.
కాబట్టి శివరాత్రి రోజు స్త్రీలు గ్రీన్ లేదా పసుపు రంగు దుస్తులను ధరించండి. ఇంట్లో ఇలా ధరించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కురుస్తుంది. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి శివరాత్రి రోజు మీరు కూడా మీ ఇంట్లో వారు కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి దుస్తులు మాత్రమే ధరించండి. ఇలా ధరిస్తే కుటుంబం అంతా కూడా శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకన్నీ శుభాలే జరుగుతాయి. శివపార్వతుల యొక్క అనుగ్రహంతో సకల శుభాలు సకల ఐశ్వర్యాలు పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.